ఈ రోజు మేము గుడికి వెళ్ళాము ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము చూడండి అక్కడ ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము మా తమ్ముడు అయితే ఫస్ట్ నిండు మా మమ్మీ కూడా ఫస్ట్ వెళ్ళింది తర్వాత అగ్గో మంట చిని దేవుడు మొక్కండి అవు అవంతా ఆ ఒక నాని ఒక పెద్దమ్మ అయ్యో మా మమ్మీ అటు వస్తుంది దేవుడు అక్కడ అక్కడ దేవుడు ఉంటాడు ఆకు చెట్టు ఆ మా పెద్దనాన్న అక్కడ నేను చూడను మా పెద్దనాన్న కాలు పడుకుంటు మా పెద్దమ్మ బయట వెళ్ళింది అక్కడ రాస్తున్నారు పెద్ద కాలు మా పెద్దమ్మ ఏవో ఇక్కడ అవును చూసారా మా పెద్దనాన్న అయితే లోపలికి వచ్చిండు నేను నేను అక్కడ గేట్ అక్కడ అక్కడ మా తమన్ బర్త్ అయింది అక్కడ గేట్ ఉంటాయో ఒకటి అక్కడ అక్కడ బెల్ బి ఎల్ ఎల్ ఎం ఓ ఎ ఎం చూడండి ఎలా ఉంది అక్కడ మా మమ్మీ కూర్చుంది ఇక టెంకాయ వల కొడుతుంది అక్కడ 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 కవర్ పెట్టింది ఇప్పుడు మా పెద్ద పెద్దమ్మ కొడుతుంది అగో ఇప్పుడు మా పెద్దమ్మ కొడుతుంది మొక్కని మొక్కొని కొడుతుంది చూడండి అక్కడ కొడుతుంది గట్టిగా తర్వాత ఆ ముక్క ఒక నోట్ స్ప్రెడ్ కావాలి అవును మమ్మీ తీసుకుంది ఎందుకో అక్కడ పెట్టి మరి అక్కడ అందరు వస్తున్నావు ఇంకో ఇంకో కొబ్బరికాయ తీసుకుంది కొట్టింది కొడుతుంది కొడుతుంది కొట్టినంగా చెంబుల వస్తుంది ఎలా ఉంది గాయస్ మీరే చెప్పండి అయితే మా తేజస్ ఎలా ఉంది థ్యాంక్ యూ ఫర్ సబ్స్క్రైబ్ ఓకే బాయ్